హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఈరోజు ఒక మంచి ఇమ్యూనిటీ పెంచే recipe ఒకటి చూపిస్తానండి. ఇప్పుడు మళ్ళీ అంతా కూడా కరోనా వస్తుంది అంటున్నారు కదా, కాస్త మనం కూడా ఆరోగ్యంపై శ్రద్ధ చూపించాలని ఈరోజు ఒక మంచి recipe చూ చేస్తున్నాను. అది మీకు కూడా చూపిద్దామని అలాగే పైనకి వెళ్ళాను. మా చెట్టు ఉసిరికాయలే కోస్తున్నాను. ఈరోజు నేను చేయబోయే recipe ఉసిరికాయతోనేనండి. అలా నాకు ఒక ముప్పావు కేజీ వరకు కోసుకొచ్చుకున్నాను. ఇప్పుడు ఈ మనకు ఈ కరోనా బారిన తగ్గ కరోనా మనకు దరికి రావద్దు అంటే మనకు కొంచెం ఇమ్యూనిటీ పెరగాలి. ఒకటి సి విటమిన్ కూడా మన దగ్గర పుష్కలంగా ఉందనుకోండి, మనకు చిన్న చిన్న రోగాలు, ఒక కరోనా అని కాదు, చిన్న చిన్న దగ్గు జలుబు ఇలాంటివి కూడా, వాటిని రోగాలు అనకూడదేమో, చిన్న చిన్న జబ్బులు కూడా మన దరికి రావండి. అలా కొంచెం మన చేతుల్లో ఉన్నాయి మనం కొన్ని కొన్ని ఇలాంటి చిట్కాలు చేసుకొని పాటిస్తూ ఉంటే కాస్త ఆరోగ్యం మనం కాపాడుకోవచ్చు కదా అని నా ఉద్దేశం అండి. అదే ఉద్దేశంలో భాగంగా ఈరోజు ఇది ఈ recipe చేయబోతున్నాను. చూసారా, పైనకి వెళ్ళేసరికి రెండు మల్లెపూలు కూడా దొరికాయండి చెట్టుకి. అదేంటో మా చెట్టుకు సంవత్సరంలో దాదాపు పూస్తూనే ఉంటాయి, ఒకటి రెండు అట్లా. అలా ఉసిరికాయలన్నీ కోసుకొచ్చి చక్కగా తొడిమెలు అట్లా ఏం లేకుండా తీసి, తొడిమెలు ఉంటాయండి కంపల్సరీ, అవి లేకుండా తీసేసి, ఏమి మరక అది ఏమి ఉండదండి. నేను చెట్టు మీద నుంచే కోసా కాబట్టి ఏమి ఉండవు. అయినా సరే ఒక రెండు సార్లు మంచిగా శుభ్రంగా కడగాలి. కడిగి మనము ఇంకా వీటిని మనము ఎక్కువసేపు కూడా బయట ఉంచకూడదండి. కోయగానే చేసేసుకుంటేనే బాగుంటుంది. తెంపి అలా స్టోర్ చేసి అలా చేయకుండా, అంటే అవకాశం ఉన్నవాళ్ళు, చెట్టు ఉన్నవాళ్ళు ఇలా కోసేసుకొని వెంటనే చేసేసుకుంటే బాగుంటుంది. ఇట్లా కడిగి ఒక పావు గంట అట్లా ఆరబోసాను క్లాత్లో వేసి. తర్వాత ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టాను. అవి కొంచెము నీళ్ళు కొంచెం కాగాక, బాగా మసలక్కర్లేదు, కొంచెం వే వేడైన తర్వాత మనము ఒక చిల్లుల గిన్నె పెట్టుకొని దాంట్లో చిల్ల గిన్నె కానీ ప్లేట్ కానీ ఏదైనా మనము ఆ స్టీమ్ ఉడకాలి, ఆవిరికి ఉసిరికాయలని మనం ఉడికించుకోవాలి. అలా చక్కగా మూత పెట్టేసుకోవాలి, ఆవిరి అనేది బయటికి పోకుండా చక్కగా మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు పడుతుందండి ఉడికేసరికి. ఈలోపు నేను ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసి అందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ అంటూ దీంట్లో ఏమి ఎక్కువ వేయట్లేదు నేను, కొన్ని గుమ్మడి గింజలును పుచ్చ గింజలు ఉంటే వేస్తున్నాను. అంటే జీడిపప్పు అవి కూడా ఉన్నాయి కానీ అవి మరి వద్దులే అనుకున్నాయి, రెండు సరిపోతాయి అనుకొని ఈ రెండు అలా నేతిలో వేయించేసి పక్కన పెట్టుకొని, ఇవి ఉడికాయో లేదో ఒకసారి చూద్దాము. చూసి చక్కగా అంతా మళ్ళీ ఒకసారి కింద పైన కాయలన్నీ కిందివన్నీ పైకి వచ్చేటట్టుగా అలా చేసేసుకోవాలి. మనకి ఉసిరికాయ సీజనల్లో దొరుకుతుంది కాబట్టి దొరికినప్పుడు మనం ఏ విధంగానైనా ముక్కల పచ్చడి కానీ, ఆవకాయలా కానీ, ఇలా స్వీట్లా కానీ ఏదో రకంగా మనం అయితే తింటూ ఉండాలండి. నేనైతే అసలు దాదాపు ఒక రెండు కేజీల ముద్ద ఎప్పుడు ఉప్పు ఉప్పు పసుపు వేసి దంపించి పెట్టుకుంటా. ఎప్పుడైనా రోటి పచ్చడికి దానికి పనికొస్తుంది, పులిహోర అయినా చేసుకోవచ్చు. అలా మంచిగా ఉడికిపోయిన తర్వాత ప్లేట్లో చల్లారనిచ్చుకోవాలి. చాలా మంచి recipe ఇది. అందరూ కూడా తయారు చేసుకొని తినండి, ఎందుకంటే మనకు ఆరోగ్యానికి మంచిది. ఉసిరి చాలా రకాల మనకు ఉసిరిలో మనకు చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయండి. సో ఒక ఒక రకంగా చెప్పాలంటే సర్వరోగ నివారణ అని కూడా చెప్పొచ్చు ఉసిరికి. మనం ఏదో రకంగా మాత్రము ఒక సంవత్సరంలో ఒక ఆరేడు నెలలన్నా రోజు ఒక స్పూన్ మందం తినగలిగితే మనకు కాల్షియము పుష్కలంగా మన బాడీకి అందిస్తుంది. అలాగే మనకు చిన్న చిన్న జబ్బుల పాలిట పడకుండా కూడా చూస్తుంది. ఇవి చల్లారే లోపు చల్లారి ముక్కలు తీసేసి అలా చేసా కదా, ఈ లోపు పక్కన ప్యాన్ పెట్టుకొని చక్కగా నేను ఒక ఏడు వందల యాభై గ్రాముల ఉసిరికాయకు నేను ఒక ఆరు వందల గ్రాముల బెల్లం తురుము తీసుకున్నానండి. బెల్లం పౌడరే ఉంది నా దగ్గర. దానికి కొంచెమే వాటర్, బాగా పోయకూడదు, కొంచెం వాటర్ పోసేసి చక్కగా కలుపుతూ ఉండాలి. బెల్లంలో వాటర్లో మొత్తం కరిగిన తర్వాత బెల్లము అప్పుడు ఉసిరికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి అందులో. కంపల్సరీ వీలైన వాళ్ళు చేసుకొని తినండి, మరీ మరీ చెప్తున్నా అనుకోకండి. ఇప్పుడు బయట ఉన్న పరిస్థితులకు మన ఆరోగ్యాలు అంతంత మాత్రం కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి మనం చేసుకొని కొంచెం కొంచెం కాపాడుకునే ప్రయత్నం చేద్దాము. అలా తరిగి పెట్టుకున్న ముక్కలన్నీ చక్కగా ఉడికిపోగానే మనం ఇట్లా చేతితో చిమ్మగానే గింజ వచ్చేస్తుందండి. గింజలన్నీ తీసేసి అలా పెట్టుకున్నాం కదా. కావాలంటే దీన్ని ఒక రవ్వ మిక్సీలో కూడా తిప్పుకోవచ్చు. నేను ఇట్లా ముక్కలుగా ఉంటే బాగుంటుందని కొంచెం అలా చిదిమి వేసేసాను. నేను అందులో ఇప్పుడు కొంచెం బ్లాక్ సాల్ట్ వేసాను. కొంచెం ఉసిరికాయ ఒగరు ఉంటుంది కదా, ఆ ఉగురు పోవటం కొరకు బ్లాక్ సాల్ట్ వేసాను. కావాలంటే మనం మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కొంతమంది అయితే ఇంకా నిమ్మకాయ కూడా వేస్తారు, నేనైతే నిమ్మకాయ వేయలేదు. మనకు ఉసిరికాయ ఒగరు అనేది కొంచెం తగలాలి, తగిలితేనే మంచిగా అనిపిస్తుంది. అలా కొంచెము తీగపాకం రావాలండి, బాగా ముదురు కూడా కాదు, కొంచెం తీగపాకం, లేత తీగపాకం వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ దాంట్లో యాడ్ చేసుకోవాలి. అలాగే వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ కూడా చేయండి. చూసారా, అవన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం పక్కన పిల్లల అల్లరి ఉంది, ఇగ్నోర్ చేయండి, ఏమనుకోకండి. చూసారా ఎంత బాగుంది.